ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తా విద్రుమహేమనేలతవలచ్చాయై ముఖే స్థిరక్షణై యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం హం కుశకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తేర్వహం తేం భజే. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మ దిగోచరాః. అందరికీ కూడా నమస్కారం. మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం, లేదా ప్రమాదాలు పొంచి ఉండడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం, లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలనల ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా, అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ, అదేవిధంగా చంద్రుడితోనూ, రవి కుజుడితోనూ, రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి, చికాకుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా, గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం, date of birth, time, place of birth, గురుగారు మా దగ్గర లేవండి, ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో, అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు, పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడున్నాయి, ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది, స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం, వివాహాలు ఎప్పుడు అవుతాయి, ఇంతేనా నా జీవితం, నా జీవితంలో మార్పులు జరగవా, అద్భుతాలు జరగవా, అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి రవి అందరి అంటే లగ్నంలో, రవి లగ్నంలో కుజుడు, బుధుడు, అదేవిధంగా చంద్రుడు, శుక్రుడు కలుస్తున్నారు. ఏ ఏ తారీఖుల్లో వీళ్ళు కలుస్తున్నారు, వారి వల్ల జరిగేటువంటి విషయం ఏమిటి అనేది మీకు ఇప్పుడు వివరణగా చెప్తాను, వినండి. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి అనూహ్యంగా ధనం వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంటే ఎవరో చేసిన పని మీకు క్రెడిట్ రావడం, మీకు గౌరవం అనేటువంటిది పెరగడం, ధనానికి ఇబ్బంది పడుతుంటే ఎందుకు లేదు మేము ఉన్నాం కదా, ఇదిగో ఇది తీసుకో అని చెప్పి మీకు అకస్మాత్తుగా ధనం ఇవ్వడం, మీ తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో పటాపంచలై మీకు ధనం చేయించుకోవడం, మీరు ఎప్పుడు చూడని విధంగా కాస్త డబ్బులు ఈ నెలలో చూసేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి కలుగుతుంది. ఇరవై రెండవ తారీఖున రవిలో చంద్రుడు, కుజుడు, బుధుడు కలిసి ఉండడం వల్ల కాస్త అనారోగ్యమైనటువంటి విషయాలు, తరచుగా దగ్గు రావడం కానీ, లేదా ఈ లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు పట్టడం కానీ, లేదా యూరినరీ ట్రాక్ దగ్గర కానీ ఎక్కువ మొత్తం మీరు అనారోగ్యానికి ఇబ్బంది పడిపోతానేమో, నాకు ఏదో అయిపోతుంది అనేటువంటి ఒక భావోద్రేకానికి లోనయ్యేటువంటి అవకాశం ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. మీ మనసు, మీ యొక్క ఆలోచన, మీరు చేసేటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గడం, ఏదో లేనిపోని భయానికి మీరు లోనవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగవ తారీఖులో కుజుడు రవి వ్యవస్థలో ఉండడం వల్ల మిస్క్యారీ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. అంతేకాకుండా ఇక ఈ పని పూర్తయిపోయింది, దీని నుంచి మనం అంటూ గట్టు గట్టు మీద పడ్డాము అనేటువంటి మాట ఏదైతే ఉందో, లేదు ఆ పని ఇంకా పూర్తి కాలేదు, ఇంకా అవ్వడానికి సమయం పడుతుంది అని వాయిదా పడేటువంటి అవకాశం ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా లభిస్తూ ఉంటుంది. తర్వాత ఈ కర్కాటక రాశి వారికి రవిలో శుక్రుడు నవంబర్ మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఉండడం వల్ల మీరు ఎవరి దగ్గర అయితే మీ మాటను కోల్పోయి మీరు అవమానపడ్డారో వారు మళ్ళా మిమ్మల్ని శభాష్ అనడం, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినటువంటి ఆప్తులు స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళా తిరిగి రావడం, మీరు లేకపోతే మాకు దిక్కు లేదు అనేటువంటి మాట చెప్పడం ఖచ్చితంగా జరుగుతుంది.
అంతేకాకుండా మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశించుతూ ఉండడం వల్ల నూతన వ్యాపార ప్రారంభం చేయాలి అనేటువంటి ఆలోచనకి ఆచరణలో అంటే అనుకుంటున్నాను అనుకుంటున్నాను అది అయిపోతుంది. పెట్టుకోవడం ఏదో అయితే అయిందిలే, ఈసారి మనం అయితే ఇది పెట్టడం ఖచ్చితం అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం, ఖచ్చితంగా వ్యాపారాలు ప్రారంభం చేయడం, అంతేకాకుండా మీ ఆలోచన అనేటువంటిది చురుగ్గా ఉండడం, ఇది వరకు ఎప్పుడు ఆలోచించిన భిన్నంగా మీరు ఆలోచించడం అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి రవిలో శుక్రుడు మూడో తారీఖు నుంచి ప్రవేశించడం వల్ల అనారోగ్యం విషయంలో ఏదైతే భయాలు పడుతున్నారో ఆ భయం మరి కాస్త పెరిగేటువంటి అవకాశమే లభిస్తుంది. ఇంకా రాజకీయంలో ఉన్న వారికి మాత్రం ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మీరు ఇప్పటి వరకు ఏదైతే జనాదరణ సంపాదించుకున్నారో అది అలాగే నడుస్తుంది. అంతేగాని ఆదరణ పెరగడం అనేటువంటిది నవంబర్ నాలుగో తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగులు కాస్త మంచి విషయాన్ని విని నాకంటూ ఒక ఉద్యోగం వచ్చింది అనేటువంటి విషయాన్ని నవంబర్ ఆరో తారీఖు నుంచి పద్దెనిమిది లోపు ఖచ్చితంగా ఉద్యోగం కానీ సినీ రంగాల్లో కానీ మంచి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి కర్కాటక రాశి వారికి. ఆర్థికంగా కూడా మీరు కొంచెం నిలబడేటువంటి అవకాశం ఈ కర్కాటక రాశి వారికి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు రవిలో శుక్రుడు ప్రవేశించడం, కుజుడితో రవి ఉండడం వల్ల కాస్త యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. ఈ కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడాను ప్రతినిత్యము కూడా ఓం క్లీం హైం మహాదేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవడం చాలా శ్రేష్టం. ప్రతినిత్యము మీ ఇంట్లో ఉన్నటువంటి దేవ దేవుని యొక్క ప్రతిమలకు ముందుగా కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు.